హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాల్టి రొటీన్ వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజు అన్ని బెడ్రూమ్లలో ఉన్నటువంటి బెడ్షీట్లు అయితే మార్చేశాను. మెయిన్గా ఏంటంటే నేను వారానికి ఒకసారి మార్చుకుంటానండి. అత్తయ్య కూడా రోజు తలకు నూనె పెట్టుకుంటుంది కాబట్టి బెడ్షీట్లు బాగా మార్చిపోతాయి. ఇంకా మేము వేసుకున్నట్టు మాత్రం కొంచెం మందం బెడ్షీట్లే వేసుకుంటానండి. ఇంకా ఆ తర్వాత స్నానం చేసేసి వచ్చి పైన పూలు కోసుకోవటానికని వచ్చానండి. ఇప్పుడు ఈ మధ్య వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, అసలు పూలు కూడా చెట్లకు చాలా బాగా పూస్తూ ఉన్నాయి. అందులో నాటు గులాబీ అంటే మంచి సువాసన కదా, నాకు భలే ఇష్టం అండి. రెక్కలు తొందరగా రాలిపోయినా కూడా నాటు గులాబీ ఇష్టం అండి నాకు. మీరేమంటారు? అలాగే జాజి మల్లెలండి, చెట్టు నిండా చిన్న చెట్టు అయినా కూడా ఎంత బాగా పూస్తుందంటే దేవుడికి అక్కడక్కడ పెట్టడానికి చాలా బాగా సరిపోతున్నాయి అన్నమాట. మా చెట్టు పూలు మాకే సరిపోతున్నాయండి, చాలు. ఎందుకంటే అవి మామూలుగా మనము నైట్ కోసే కన్నా ఉదయము ఇలాగ ఇచ్చిన తర్వాత కోసే పూలు ఇంకా వాసన అండి, అవునా కాదా? సరే అని చెప్పేసి బయట కొన్నటువంటి కొన్ని పూలతో, మా చెట్లకు పూసినటువంటి పూలతో ఇలాగ పూజ చేసుకున్నాను. అన్నట్టు మర్చిపోయాను, నిన్నటి వీడియోలో ఏంటంటే గాన అమ్మాయికి తద్దినం చేశాం కదా, సో మీ ఇళ్ళలో చెయ్యరు కదండి, మీరు ఎలా చేశారు? మేము అంటే ఒకరొకరు ఒక్కొక్క అభిప్రాయం రాశారనమాట. అందరికీ thank you so much అండి. నిజమే అనమాట, తెలంగాణలో కంపల్సరీగా చేస్తారు. కొంతమంది ఏంటంటే పిండ ప్రదానాలు పెట్టారు, కొంతమంది ఇలాగ పెట్టి చేస్తారనమాట. ఎలాగైతేనేమి అందరి అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలిపినందుకు thank you so much అండి. ఇంకా ఇవాళ వీడియో ఏంటంటే గాన ఈరోజు ముల్లంగి వేపుడు, అలాగే క్యారెట్ ముల్లంగి కలిపి 6-7 నెలలు నిల్వ ఉండేటట్టు నిల్వ పచ్చడండి. చాలా అంటే చాలా రుచికరమైనటువంటి వంటలు. అలాగే ఇలాగ వర్షాలు పడుతూ ఉన్నప్పుడు ఇలాంటి వంటలు చేసుకుంటే చాలా బాగా తినబుద్ధి అవుతుందన్నమాట. సో ఫస్ట్ అయితే ముల్లంగిని నీట్గా ఇలాగ పీల్ తీసేసి ఈ విధంగా కట్ చేసేసాను. ఫస్ట్ ముల్లంగి వేపుడు చేసుకుందామండి. ఈ ముల్లంగిని మనము కోసేటప్పుడు మాత్రం అది ఏందో ఒకలాగా అనిపిస్తుంది. సాంబార్లో కూడా మీరు గమనించారో లేదో, వేసినప్పుడు వేయించినప్పుడు ఒకలాంటి వాసన వస్తుంది. అలాగే ఉడికిన తర్వాత ఒట్టి ముల్లంగినే తింటామండి కదా, భలే రుచికరంగా ఉంటుందన్నమాట. నేను ఎక్కువగా సాంబార్లో క్యారెట్ ముల్లంగి వేసాను అనుకో, క్యారెట్ని పక్కన పెట్టి ముల్లంగినే తింటానండి, అంత బాగుంటుంది.
అయితే ఈ వేపుడికి ఏంటంటే కనుక మనము సన్నగా కట్ చేసుకోవాలండి, అప్పుడే మనకు తొందరగా వేగిపోతుందన్నమాట. ఇంకా నేనైతే ఈ సైజులో కట్ చేసుకున్నాను. చూసారా, మొత్తం ఇలాగా కట్ చేసుకున్నాను అనమాట. పూర్తి లావుగా లేకుండా పూర్తి సన్నగా లేకుండా ఇలాగా కట్ చేసేసుకొని ఇంకా వీటిలోకి ఎండు కొబ్బరి, అలాగే ఉప్పు, ఒక స్పూను ఉప్పు వేసాను కాబట్టి కంపల్సరీగా 2 స్పూన్ల కారం వేసేసుకుంటేనే మనకు బ్యాలెన్స్ అవుతుందండి. ఇంకా తర్వాత కొంచెం జీలకర్ర వేసేసి ఫస్ట్ ఇలాగా మిక్సీ పట్టుకొని వచ్చాను. ఆ తర్వాత కాస్త వెల్లుల్లి ఎక్కువగానే వేసేసి ఈ విధంగా మిక్సీ పట్టుకున్నానండి. ఇంకా ఇప్పుడు మనం ఒక బాండి తీసేసుకొని వీటిలో వేపుడికి వేయించుకునేంత ఆయిల్ వేసేసాను. ఇంకా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ముల్లంగి ముక్కలు అందులో వేసేసాను. వేసేసిన తర్వాత ఈ విధంగా కలియబెట్టుకుంటూ ఉన్నానండి. ఇంకా అంతలోపల మనం ఏం చేసుకోవాలి, ఈరోజు ఏంటంటే కనుక ముల్లంగి క్యారెట్ పచ్చడి అని చెప్పాను కదా అని చెప్పేసి నేను ఫస్ట్ అయితే క్యారెట్ ముల్లంగిని బాగా కడిగి ఈ విధంగా ఆరబెట్టుకున్నానండి. ఇది నిల్వ పచ్చడి కదా అని చెప్పేసి కొంచెం మంచిగా ఉన్నటువంటి క్యారెట్ను, అంటే కండగలిగినటువంటి క్యారెట్, అలాగే ముల్లంగి. ఈ ముల్లంగి మా చెల్లెలు వాళ్ళు పంపించారండి ఊరు నుంచి. కాబట్టి పూర్తి లావుగా లేకుండా కొంచెం ఈ సైజులో ఉన్నటువంటి ముల్లంగి తీసుకుంటేనే బాగుంటుందండి. సో అయితే ఇప్పుడు బాగా ఆరినటువంటి ముల్లంగిని తీసుకొని ఇలాగా పీల్ తీస్తూ ఉన్నాను. మీరు ఎప్పుడైనా పచ్చడి పెట్టుకోవాలంటే కొంచెం ఆరబెట్టుకుంటేనే మేలండి. ఇంకా ఈ విధంగా మొత్తం అన్నింటికి ఇలాగా పీల్ తీసేస్తూ ఉన్నాను. కానీ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఈ చలికాలంలో. అంటే మనం ఎప్పుడైనా గ్యాస్ ట్రబుల్ అట్లా ఉన్న వాళ్ళు పడిగడుపున డైరెక్ట్గా అంటే ఉదయం లేవంగానే అట్లా తినడం కానీ, నైట్ పడుకునేటప్పుడు ముల్లంగి తినకూడదండి. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి చాలా ఎక్కువగా అవుతుందన్నమాట. కానీ మనం సలాడ్స్ రూపంలో తినటమే చాలా మంచిదండి. మధ్యాహ్నం అలా తింటే చాలా మేలు. నేను ఎక్కువ శాతం ఏం చేస్తూ ఉంటానంటే ఈ ముల్లంగిని ఎక్కువగా సాంబార్లోకి కానీ, అలాగే ఇట్లా వేపుడు కానీ, కర్రీ కానీ చేసుకుంటూ ఉంటానండి. ఇంకా ఇది ఏంచినప్పుడు మాత్రం పిల్లలు ఏందమ్మా వాసన వస్తుందో అని అంటూ ఉంటారు. తయారు చేసిన తర్వాత కమ్మగా వచ్చి తింటారండి. ఇంకా ఇప్పుడు చూడండి, మొత్తం అన్నింటికి పీల్ తీసేసి ఇలాగ అటు ఇటు కట్ చేసి ఈ విధంగా ఒక్క సైజులో కట్ చేసుకుంటున్నానండి. అంటే పూర్తి చిన్న సైజులో కట్ చేసుకుంటేనే మనకు బాగుంటుందన్నమాట ఈ పచ్చడి అని చెప్పేసి ఇలాగా కట్ చేస్తూ ఉన్నాను. క్యారెట్ సగము, ముల్లంగి సగం అట్లయినా వేసుకోవచ్చు. ముల్లంగి ఎక్కువ వేసేసుకొని క్యారెట్ పావు భాగమైనా వేసుకోవచ్చు. క్యారెట్ కొంచెం ఎక్కువగా తీసుకొని ఒకవేళ తినలేని వాళ్ళు ముల్లంగి పావు భాగం వేసేసుకొని అయినా కూడా తినొచ్చండి. ఈ రెండు కలిపి చేసుకుంటేనే పచ్చడి చాలా బాగుంటుందన్నమాట, నిల్వ పచ్చడి. ఇంకా అయితే క్యారెట్ని మాత్రం నేను ఇలాగ కట్ చేసి కట్ చేసుకుంటానండి. కొంచెం చిన్న సైజులో కట్ చేస్తూ ఉన్నాను. ఇంకా మొత్తానికైతే అన్నీ ఈ సైజులో ఉండేటట్లు ఇలాగ కట్ చేసుకున్నాను. ఇంకా ఇప్పుడు చూడండి, క్యారెట్ ముల్లంగి రెండు సమపాలలో ఇలాగా ఈ సైజులో కట్ చేసుకున్నాను. ఇంకా ఒక దిక్కు అయితే ఇక్కడ వేపుడుకు వేసాం కదా, మర్చిపోయినారు కదా మీరు. సో ఇక్కడ మనం అప్పుడప్పుడు కలియబెట్టుకుంటూ ఉండాలి. ఆ తర్వాత మనకు తొందరగా వేగాలి అంటే ఈ ముల్లంగి వేసిన తర్వాత వెంటనే ఉప్పు వేయకూడదండి. కొంచెం వేగిన తర్వాత ఉప్పు పసుపు ఇలాగా వేసేసి ఇవి బాగా వేగిన తర్వాత మనం ఒక సైడ్కి ఇలాగా అనేసి మధ్యలో కొంచెం ఆయిల్ వస్తుందా, ఆ ఆయిల్లో ఈ విధంగా పోపు గింజలు వేసేసి బాగా వేయించుకోవాలండి. అప్పుడే మనకు టేస్ట్ అనమాట. ఇంకా ఇప్పుడు బాగా వేగిపోయినాయి, మొత్తం అంతా ఇలాగా కలిపేశాను. ఉప్పు కొంచెమే వేసుకోవాలండి, ఎందుకంటే మనం ఈ ఎల్లిపాయ పొడిలో కూడా ఉప్పు వేసాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇంకా ఈ విధంగా బాగా వేగిన తర్వాత మనం ఎల్లిపాయ పొడి వేసేసి ఇలాగ బాగా కలియబెట్టుకోవాలి. క్యాస్ట్ ఐరన్లో మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే కొంచెం వేగిన తర్వాత వెంటనే ఆఫ్ చేసినా కూడా అదే వేడికే మనకు ఒట్టిగా అవుతాయి కాబట్టి నేను కొంచెం వేడిగా ఉండంగానే బంద్ చేస్తాను. ఇప్పుడైతే ఒక బౌల్లోకి తీసేస్తూ ఉన్నాను. చూడండి ఎంత బాగుంది కదా. సో తప్పకుండా ట్రై చేయండి, పప్పన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఇంకా ఆ తర్వాత ఇప్పుడైతే నిల్వ పచ్చడి పెట్టుకుందామండి. కప్పు కొలతలతో తయారు చేసుకుందాము, అప్పుడు ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే 6 కప్పుల ముక్కల్ని ఇలాగా కొలుచుకుందాము. ఇంకా మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోనే హాఫ్ కప్పు ఉప్పు, హాఫ్ కప్పు కారము, అలాగే ఒక హాఫ్ టీ స్పూను పసుపు, వాటితో పాటుగా మనము వేయించుకున్నటువంటి మెంతిపిండి హాఫ్ టీ స్పూను, అలాగే వేయించుకున్నటువంటి ఆవపిండి వచ్చేసి ఒక స్పూనున్నర వేసేసాను. కావాలంటే 2 స్పూన్లైనా వేసేసుకోవచ్చు. ఇంకా నిమ్మరసం అండి, మెయిన్గా నిమ్మరసం వచ్చేసి మనం ఏ కప్పుతో ముక్కల్ని కొలుచుకున్నామో ఆ కప్పుతోనే ఒక కప్పు నిమ్మరసం వేసేసానండి. ఇలా వేసేసి బాగా కలియబెట్టుకోవాలన్నమాట. ఈ పచ్చడి ఏంటంటే మనం తింటూ ఉంటే కరుం కరుంగా ఉంటుంది. ఈ విధంగా మనం చేయటం వల్ల ఇది కూడా సేమ్ మనకు ఆవకాయ పచ్చడి లాగానే అనిపిస్తుందండి, అంత బాగుంటుందన్నమాట. సో ఇలాగా బాగా కలిపేసిన తర్వాత వీటిలోకి మనం ఏం చేయాలి, పోపు పెట్టుకోవాలి కదా. కాబట్టి ఆయిల్ వచ్చేసి నేను ఒక కప్పున్నర వేసేసాను. ఇంకా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పోపు గింజలు, వాటితో పాటుగా ఎల్లిపాయలండి కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను, వాటిని కచ్చపచ్చగా దంచి ఇలాగా వేసేసాను. అలాగే మన దగ్గర ఇంగువ ఉంటే కూడా ఇంగువ వేసేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు కరివేపాకు, వట్టిమిరపకాయలు వేసేస్తూ ఉన్నానండి. మనకు ఈ పోపు బాగా చల్లారిపోవాలి కదా. మనం ఏం చేయాలంటే అంత లోపల అక్కడ వేపు రెడీ అయిపోయిందండి. ఇంకా ఈరోజు మాత్రం నేను పప్పు అవన్నీ ఏమీ చేయలేదండి, ఓన్లీ వేపుడు మాత్రమే చేసేసాను. ఇంకా రసం చేశాను అనమాట. సో ఈ పోపు చల్లారే లోపల అక్కడ వేపుడు ఎలా ఉంది అనేది ఒకసారి చూసుకుందాం రండి. చూసారా, వేడి వేడి అన్నంలో అరిటాకులు అన్నం పెట్టేసుకొని వేపుడు వేసేసుకొని ఒక చుక్క నెయ్యి వేసుకొని తింటే ఏ పంచభక్ష పరమాన్నాలు పనికిరావండి, అంత బాగుంటుందన్నమాట ముల్లంగి వేపుడు. నాకైతే చాలా బాగా ఇష్టం అండి. ఈ వేపుడు ఎంతమందికి ఇష్టం అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా తర్వాత ఇక్కడ మామూలుగా పోపు బాగా చల్లారిపోయింది. వీటిలో మనము ఈ విధంగా వేసేసి కలుపుకుందాము.
చూసారా, ముల్లంగి క్యారెట్ కలిపాం కదా, బాగా నీళ్లు ఊరింది చూడండి. ఇంకా ఇలాగా మనం బాగా కలుపుకొని, ఒకవేళ ఆయిల్ తక్కువైతే ఇంకా కొంచెం ఆయిల్ వేసేసుకొని, మనం ఎప్పుడైనా ఏ పచ్చడి చేసినా కూడా ముక్కలన్నీ మునిగేలా ఆయిల్ ఉంటేనే మనకు బాగా చక్కగా ఉంటుందండి. సో ఇంక ఇప్పుడైతే ఒక గాజు బౌల్లో వేసేసుకుందాము. ఎంతమందికి ఈ పచ్చడి ఇష్టము, అలాగే ఎంతమంది ఇలాగా చేస్తారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. చాలామంది ఏంటంటే మామూలుగా ఫస్ట్లో నేను క్యారెట్ ఇది ఒకటి చూపించానండి. క్యారెట్ మామూలుగా సేమ్ మామిడికాయ పచ్చడి ఎలా దంచుకుంటామో అలాగనే క్యారెట్ని కూడా మనం రోట్లో వేసేసుకొని ఉప్పు, కారము, కొంచెం మెంతిపిండి, ఆవుపిండి వేసేసుకొని కచ్చాపచ్చాగా దంచి వాటిలో నిమ్మరసం వేసేసుకొని కలుపుకొని తింటే అసలు చాలామంది మీరు ఇప్పుడిప్పుడు మామిడికాయ పచ్చడి చేశారా అన్నట్టుగా ఉంటుందండి, ఓన్లీ క్యారెట్తో పెడితే. ఇంకా ఆ తర్వాత ఈరోజు మా ఇంటికి బంధువులు వచ్చారనమాట. మా ఇంట్లో ఇంత ముందుకు బ్యాంక్ కోచింగ్ అబ్బాయి ఉండేవాడండి. సో ఆ అబ్బాయి పేరు వచ్చేసి మణికంఠ అనమాట. జాబ్ వచ్చి వెళ్ళిపోయారు. నేను చాలామంది పిల్లల్ని చూశాను, కానీ మణికంఠ వాళ్ళ అమ్మ నాన్నగారు మా ఇంట్లో వదిలిపెట్టినప్పుడు అమ్మ మా బాబుని జాగ్రత్తగా చూసుకో అని చెప్పిన మొట్టమొదటి వ్యక్తులు వాళ్ళ అమ్మ వాళ్ళ నానేనండి. నాకు చాలా ఆశ్చర్యం అనిపించేది, ఏంటబ్బా మగపిల్లల్ని మామూలుగా ఏ కన్న తల్లిదండ్రులు కూడా వచ్చి ఓనర్స్కి ఎవరు చెప్పరండి. అయితే వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు వచ్చి చెప్పారనమాట. సో మేమైతే ఫస్ట్ నుంచి ఇంకా ఏ దానికైనా కూడా మణికంఠను తీసుకొని వెళ్ళే వాళ్ళము. మా ఇంట్లో ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా అయిపోయాడండి. అయితే ఈరోజు మా ఇంటికి వచ్చారనమాట. నేను భోంచేసి పోదురులే అని చెప్పినా కూడా వినట్లేదండి. సరే అని చెప్పి కాసేపు పాపతో ఆడుకున్నాము. అలాగే ఇక్కడ నేను నా పక్కన కూర్చునేది మాత్రము మణికంఠ వాళ్ళ మేనత్త గారు, అటు సైడు రెడ్ శారీ కట్టుకునేది మణికంఠ వాళ్ళ అమ్మగారు, అలాగే అటు సైడు కూర్చునేది మణికంఠ వాళ్ళ వైఫ్ అండి. సో పాప ఒకే పాప అనమాట. ఎంత సంస్కారం నేర్పించాడంటే పాపకి నమస్కారం పెట్టు అంటే నమస్కారం పెడతాది. సో నాకు చాలా ఆశ్చర్యం అనిపించిందండి, ఎందుకంటే పిల్లలకి ఇలాగ నేర్పించటమే మంచి పద్ధతి అనమాట. ఇంకా మేమందరం కలిసి కూర్చొని ఇలాగా మాట్లాడుతూ ఉన్నాము. అక్క ఏమంటుందంటే, దుర్గక్క నాకు ఈ విధంగా బహుమానం వచ్చింది విజయ అంటే నాకు నిజంగా చాలా సంతోషం అనిపించిందండి. మణికంఠ ఎప్పుడు కూడా మా అమ్మ నాన్న వాళ్ళు అంటే వాళ్ళ నాన్న సైడ్ వాళ్ళు కవితలు ఇలా రాస్తారనేది నాకేం చెప్పలేదండి. వాళ్ళ నాన్న, వాళ్ళ జేజనాయన, అలాగే వాళ్ళ మేనత్త ఇలాగ కవితలు రాస్తారంట. మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే కూడా తాటిచెర్ల విజయదుర్గ అంటే మీకు తెలుస్తుందండి. సో వాటిలో ఇంకా చాలా వివరంగా రాశారు. అయితే ఈ అక్కకి ఏంటంటే మనకు మామూలుగా మోడీ గారి దగ్గర బహుమతి ఏంటంటే గాన ఈ దేశాన్ని బానిస సంఖ్యల నుంచి విడిపించడానికి పోరాడిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి స్ఫూర్తి కాదనే అద్భుతమైన పాటగా కట్టి దేశం మనసు దోచారేమో ఆజాదీ కా అమృత్ మహోత్సవ కార్యక్రమాల్లో భాగంగా 5.5 లక్షల మంది పాల్గొన్న పాటల పోటీలో మొదటి బహుమతి గెలిచి ప్రధాన మెప్పు పొందారండి. నంద్యాల ఆడపడుచు కావడం కూడా నాకు ఇంకా ఇంకా సంతోషం అనిపించిందండి. సరే అని చెప్పి కాసేపు మాట్లాడుకొని ఇలాగ చేసే వాళ్ళను నేను భలే ఎంకరేజ్ చేస్తానండి. నాకు చాలా బాగా ఇష్టం అనమాట.
ఏ మనిషి ఊరిక ఉండకూడదండి, ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి. అలా ఉంటేనే మనకు బాగుంటుంది, మన మనసు ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా మణికంఠ వాళ్ళది మాత్రము మామూలుగా ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం అండి. వాళ్ళ అత్తయ్యని మాత్రం ఇక్కడ గోస్పాడు ఇచ్చారండి, నంద్యాల జిల్లా. సో ఎక్కడో ఎక్కడో చూడండి నిజంగా. ఇంకా పాప మాత్రం నాకు కుంకుమ పెట్టాలని చెప్పేసి పెడుతూ ఉంది. ఇంకా నేను విజయదుర్గ అక్కకి కుంకుమ ఇస్తూ ఉన్నాను. రెడ్ శారీ కట్టుకునేది మణికంఠ వాళ్ళ మమ్మీ అండి. సేమ్ మణికంఠ వాళ్ళ అమ్మలాగానే ఉంటారనమాట. ఇంకా అందరికీ ఇలాగా జాకెట్ పీస్ ఇస్తూ ఉన్నాను. సో చాలా సంతోషం అనిపించిందండి. ఎందుకంటే ప్రతి ఒక్కరిని మనం ఎంకరేజ్ చేస్తూ అంటే వాళ్ళకి ఇంకా ఇంకా చేయాలని అనిపిస్తూ ఉంటుంది కదండి. ఇంకా ఇవాల్టి వీడియో చూసేశారు కదా. ఎందుకంటే ముల్లంగి వేపుడు చాలా బాగుంది, అలాగే ముల్లంగి క్యారెట్ పచ్చడి కూడా సూపర్గా ఉంటుంది. మనం పక్కన పెట్టుకున్న 2 నెలలు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకున్న 7-8 నెలలు ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి పెట్టేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి. పాప చూడండి వెళ్ళేటప్పుడు కూడా నమస్కారం పెడుతుందన్నమాట. చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచే మంచి అలవాట్లు నేర్పించామనుకో వాళ్ళ భవిష్యత్తు కూడా చాలా బాగుంటుందండి. ఓకే అండి, బాయ్ అండి.